అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోర్సిపాటి, Narada మీడియాకి స్వాగతం. ఎంత నిఘా పెట్టినా కూడా, ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా దేశంలో ఏదో ఒక మూల నుంచి ఈ అక్రమ చొరబాటుదారులు దేశంలోకి ఏదో రకంగా ఏదో ఒక మూల నుంచి చొరబడతానే ఉన్నారు. ఈశాన్య రాష్ట్రం త్రిపురలో రెండు వేరువేరు ప్రదేశాల్లో 16 మంది చొరబాటుదారులు పట్టుబడ్డారు. వాళ్ళలో కొందరు బంగ్లాదేశీలు, మరికొందరు రోహింగ్యా ముస్లింలు ఉన్నారు. రైల్వే పోలీసులు, బిఎస్ఎఫ్ జవాన్లు ఆ చొరబాటుదారుల్ని అదుపులో తీసుకున్నారు. జూలై 11 అర్ధరాత్రి వేళలో అగర్తలా రైల్వే స్టేషన్లో బంగ్లాదేశ్ నుంచి భారత్లోకి చొరబడినటువంటి 8 మంది అక్రమ వలసదారుల్ని గవర్నమెంట్ రైల్వే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అధికారులు చెప్పిన వివరాల ప్రకారం కొంతమంది బంగ్లాదేశీలు చట్టవిరుద్ధంగా సరిహద్దులు దాటి త్రిపురలోకి వచ్చారని, అగర్తలాలో రైలు ఎక్కడానికి ప్రయత్నిస్తున్నారని జీఆర్పీకి సమాచారం వచ్చింది. అటువంటి వ్యక్తుల కోసం రైల్వే పోలీసులు నిఘా వేశారు. కొంతమంది వ్యక్తులు అనుమానాస్పదంగా కనిపించడంతో వాళ్ళని రైల్వే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. తాము బంగ్లాదేశీలమని, త్రిపురలోకి చట్టవిరుద్ధంగా చొరబడ్డామని వాళ్ళు ప్రాథమిక విచారణలో ఒప్పుకున్నారు. భారతీయ పౌరసత్వానికి చెందినటువంటి నకిలీ డాక్యుమెంట్లతో వాళ్ళు భారత్లోకి అడుగుపెట్టారు. దేశంలోని వేర్వేరు ప్రాంతాలకు వెళ్లాలన్నది వాళ్ళ లక్ష్యం. ఉద్యోగం సంపాదించుకోవడం కోసమే భారత్ వచ్చామని వాళ్ళు చెబుతున్నారు. వాళ్ళ వివరాలు ఇలా ఉన్నాయి. మహమ్మద్ షిముల్ హుసేన్ 28 సంవత్సరాల వయసు, నూర్ నహర్ జుమా వాడి వయసు 23 సంవత్సరాలు, తస్లీమా ఖానుమ్ 24 సంవత్సరాలు, మీను ఖాతూన్ 19 సంవత్సరాలు, ఇబ్రహీం హుసేన్ 24 సంవత్సరాలు, సఫీకుల్ ఇస్లాం 32 సంవత్సరాలు, ముసామెద్ సలీనా బేగం ఆమె వయసు 22 సంవత్సరాలు, ఆమె కుమారుడు సమీం రెజీ వాడి వయసు 5 సంవత్సరాలు. అంతకుముందు జూలై 10వ తేదీ రాత్రి బిఎస్ఎఫ్ దళాలు అగర్తలా రైల్వే స్టేషన్లోనే 5 చొరబాటుదారుల్ని అరెస్ట్ చేశారు. ఆమ్తలి స్పెషల్ బ్రాంచ్ పోలీసులు, పోలీస్ స్టేషన్ అధికారులు, అట్లాగే బిఎస్ఎఫ్ సంయుక్తంగా నిర్వహించినటువంటి ఈ ఆపరేషన్లో వాళ్ళు పట్టుబడ్డారు. వాళ్ళలో తల్లి, ఆమె మైనర్ కొడుకు అగర్తలా లోకమాన్య తిలక్ ఎక్స్ప్రెస్ ఎక్కడానికి ప్రయత్నిస్తూ దొరికారు. కస్టడీలో ఉన్నటువంటి ఆ వ్యక్తుల పేర్లు సిముల్ హుసేన్, ఇబ్రహీం సర్దార్, సెలీనా బీబీ, సమీం రజా, అట్లాగే మహమ్మద్ నఫీకుల్ ఇస్లాం. మరోవైపు 5 రోహింగ్యా ముస్లింలు బంగ్లాదేశ్ నుంచి భారత్లోకి చొరబడ్డారు. వాళ్ళని కూడా అగర్తలా రైల్వే స్టేషన్లో జూలై 9వ తేదీన అరెస్ట్ చేశారు. రోహింగ్యాలు భారత్లోకి బంగ్లాదేశ్ నుంచి చట్టవిరుద్ధంగా చొరబడ్డారు. వాళ్ళు నకిలీ పత్రాలతో ఢిల్లీ వెళ్ళడానికి ప్రయత్నిస్తూ పట్టుబడ్డారు. వాళ్లపైన కేసు నమోదు చేశారు. భారత్లోకి అక్రమంగా చొరబాటుకు సహకరిస్తున్నటువంటి రాకెట్ను పట్టుకోవడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ప్రభుత్వ పెద్దలు ఎంత చిత్తశుద్ధితో ప్రయత్నించినా అధికారుల అవినీతి, కొందరు స్థానిక ప్రజలు, రాజకీయ నాయకుల సహాయ సహకారాలతోనే ఈ అక్రమ చొరబాట్లు నిరాటంకంగా కొనసాగుతున్నాయి. ఈ దేశంలో పుట్టి ఈ దేశపు తిండి తింటూ రేపు చస్తే కూడా ఈ దేశపు మట్టిలోనే కలిసేటువంటి కొంతమంది నిస్సిగ్గుగా పాల్పడుతున్నటువంటి దేశద్రోహం ఫలితం ఇది.
ప్రభుత్వం ఇలాంటి వాళ్ళపైన కూడా కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.